Hello everyone, welcome back to our channel smiley Swathi. Hi అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో బాగున్నారని అనుకుంటున్నా. నేను కూడా చాలా బాగున్నాను అనమాట. సో ఈరోజు శుక్రవారం అనమాట. ఇలా అమ్మవారి దగ్గరికి అయితే వచ్చాను. చాలా రోజులు అయింది కదా మీ అందరికీ కూడా అమ్మవారిని చూపించి. సో నేనైతే అమ్మవారిని దగ్గర నుండి చూస్తూ మీ అందరికీ కూడా చూపిస్తున్నాను ఇలా. సో ఈ అమ్మవారి ఆశీస్సులు మనందరి పట్ల కూడా ఉండాలనేసి మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి గోల్డ్ కోసం. సో మీలో ఎంతమంది స్క్రీన్ పైన ఈ గోల్డ్ హారాన్ని చూసి వీడియోని అయితే ఓపెన్ చేశారో నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి. అలాగే ముందుగా ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, అలాగే నచ్చితే షేర్ చేయండి. సో ఈరోజు వ్లాగ్ ఏంటంటే ఈ గోల్డ్ కోసం అని చెప్పాను కదా. ఈ రోజుల్లో ఎంత మంచి మనిషి ఉన్నా సరే మనిషి కంటే ఎక్కువగా వాల్యూ ఇచ్చేది బంగారానికే. సో నేను ఎందుకు ఇలా చెప్తున్నానంటే నేను చాలా చూసానమాట రీసెంట్గానే. సో అందుకోసమే ఇలా పెట్టవలసి వచ్చింది ఈ వీడియో అయితే. సో మనం ఒక బంగారం హారాన్ని మెడలో వేసుకోవాలంటే ఆ బంగారం ముక్కకి నాలుగు లోహాలు పెట్టి అది హారంగా రెడీ చేస్తేనే మనం వేసుకోగలం కదా. ప్యూర్ గోల్డ్ అనేది అలా మనకు హారంగా రెడీ అయిపోదు. సో అందులో కల్తీ అంటే దీన్ని నేను కల్తీ అని అంటాను. సో మీరు ఏమైనా అనుకోండి, ఎందుకంటే కల్తీయే. ఎందుకంటే నాలుగు రకాల లోహాలు వేస్తేనే అది హారంగా రెడీ అవుతుంది. సో అలాంటిది ఈ గోల్డ్కి ఇచ్చే విలువ అనేది ఒక మనిషికి అయితే ఇవ్వకుంటున్నారండి ఈ రోజుల్లో. సో బంగారం అంటే ఇష్టం లేని మనుషులు ఎవ్వరూ ఉండరు. సో ఎందుకంటే ఆడవాళ్ళు అవనని మగవాళ్ళు అవనని ఈ రోజుల్లో బంగారాన్ని ఎక్కువగా ధరిస్తున్నారు కాబట్టి ఎవరైనా మనకు ఒక ఫంక్షన్ చెప్పేటప్పుడు ఆ ఫంక్షన్కి మన దగ్గర ఉండే మన నాలుగు నగల్ని మనం మెడలో వేసుకుని వెళ్ళేటప్పుడు అక్కడికి ఒక పసుపు తాడు వేసుకున్న ఒక పర్సన్ మన దగ్గరికి వచ్చేటప్పుడు వాళ్ళని అలా చీప్గా చూడడం నాకు నచ్చలేదు. సో ఎందుకంటే ఇది రీసెంట్గానే జరిగింది నేను ఒక ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు. సో అక్కడ నాకు చాలా బాధ అనిపించింది అనమాట. అలా అని వాళ్ళిద్దరూ తెలియని వాళ్ళు కాదనమాట, ఆల్రెడీ రిలేషన్స్ అని. సో ఆ పక్క ప్లేస్లోనే నేను చైర్ వేసుకుని కూర్చున్నాను అనమాట. వాళ్ళిద్దరి సంభాషణ అయితే నేను చాలా వరకు అయితే విన్నాను. సో వాళ్ళ సంభాషణ మీకెందుకని మీరు అనుకోవచ్చు, బట్ పక్కనే ఉన్నాను కాబట్టి నాకు బాగా వినిపించింది. సో ఆవిడతో మాట్లాడుతూ ఈవిడేమో ఈవిడ కష్టాలన్నీ చెప్పింది అనమాట. సో ఆవిడ చెప్పిన కష్టాలన్నీ మీకు ఇప్పుడు నేను వీడియోలో చెప్పలేను, కానీ ఇంక ఈ నగలు వేసుకున్న ఆవిడ మాత్రం ఆవిడతో చాలా పొగరుగా అయితే మాట్లాడింది. అంటే నీ దగ్గర ఏమీ లేదు కదా అన్నట్లుగా అయితే మాట్లాడింది. నిన్న సైడ్నే వింటున్నాను ఆవిడ మాటలైతే. సో ఆ మాటలకి ఈవిడ వచ్చేసి ఈ పసుపు తాడు వేసుకున్న ఆవిడ మాత్రం చాలా బాగా కరెక్ట్గా అయితే ఆన్సర్ ఇచ్చింది. ఎందుకంటే నాకు నా పిల్లలకైతే నాకు ఏ ప్రాబ్లము లేదు, నా పిల్లలకి ఉద్యోగాలు వచ్చినంత వరకు నేను చదివించాను, నేను కష్టపడి నా డబ్బుల్ని నా పిల్లల ఫ్యూచర్కి ఉపయోగపడినట్లు వాళ్ళకి జాబ్ వచ్చేంత వరకు నేను చదివించానని చెప్పింది. సో తన సంతోషాన్ని అంతా కూడా వదిలిందనమాట.
అవే డబ్బులతో తనైతే చాలా నగలైతే చేపించుకోగలదు. బట్ పిల్లలకి జాబ్ వచ్చేంత వరకు కూడా చదివించి ఈ రోజుకి వాళ్ళ ఫ్యూచర్ని నిలబెట్టింది. సో గ్రేట్ మామ్ కదా, అక్కడైతే నాకు చాలా హ్యాపీ అనిపించింది, కరెక్ట్గా ఆన్సర్ ఇచ్చింది అనిపించింది అనమాట. సో ఇంకా ఈ నగలు వేసుకున్న ఆవిడ మాత్రం ఆవిడ మాటలకి సైలెంట్ అయిపోయింది. సో అదొకటి జరిగింది రీసెంట్గా. సో నెక్స్ట్ జరిగింది ఏంటంటే, ఇదైతే చాలా బాగుంటుంది, మీరు వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే కంటిన్యూ చేయండి ఫ్రెండ్స్. అంటే ఇప్పుడు రోజుల్లో ఎలా ఉన్నారు మనుషులు అని చెప్పడానికి ఈ వీడియో అయితే నేను పెట్టాను. సో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను, మీకు నచ్చకపోతే స్కిప్ చేసేయండి, don't worry. But ఇదైతే వింటే కొంత జ్ఞానం అనేది వస్తుంది కదా అనేసి నేను ఈ వీడియో అయితే పెట్టాను. సో ఇప్పుడు ఏంటంటే పట్టు పట్టి మరీ బంగారాన్ని అయితే ఈవిడ కొన్నది. సో ఆ విషయాన్ని కూడా ఇప్పుడు మీతో అయితే నేను షేర్ చేసుకుంటాను. సో మీరు వీడియో అయితే స్కిప్ చేయకుండా చూసేయండి. సో మా చుట్టాల్లోనే ఈ సీన్ అయితే జరిగింది. సో ఆవిడకి ఎక్కువగా ఆడపిల్లలు ఉండటం వల్ల ఆవిడ నగలేమి చేపించుకోలేకపోయింది. ఎందుకంటే వన్ బై వన్ పెళ్లి చేయటం వలన ఆడపిల్లలకి, సో వన్ బై వన్ పెళ్లి చేయటం వల్ల వాళ్ళ కట్నాలు కానుకలు అవి ఇవి ఇవ్వటం వలన ఆవిడైతే ఏ వస్తువులు కూడా చేపించుకోలేకపోయింది అనమాట. సో మా పల్లెటూరులో వచ్చేసి ఏదైనా ఫంక్షన్ తగిలితే వాళ్ళ దగ్గర మెడలో వేసుకోవడానికి ఏమీ లేకపోయినా సరే ఇరుగు పొరుగు వాళ్ళకి కూడా అడిగేసి అయితే వేసుకొని మరీ ఫంక్షన్కి వెళ్తారు. సో అందులో కొంతమంది మనకి ఇచ్చే వాళ్ళు ఉంటారు, కొంతమంది ఇవ్వని వాళ్ళు ఉంటారు, కొంతమంది ముఖం మీద ఏదో ఒకటి అనేవాళ్ళు కూడా ఉంటారు. సో అట్లనే ఈవిడికి కూడా ముఖం మీద అనేటట్లయితే జరిగింది. సో ఇంక మీకు మొత్తం సాగదీయకుండా జస్ట్ చిన్నగానే చెప్పేస్తాను. సో ఆవిడకి ఫంక్షన్ తగలడంతో ఇంక ఇరుగు పొరుగు వాళ్ళకి చుట్టాలకి వెళ్ళి అడిగింది. సో ఎవరికి అడిగినా సరే వస్తువులు అనేవి లేవు, బ్యాంకులో వేస్తామని చెప్పారంట. సో ఇంకెందుకులే అందరికి అడగడం అనేసి ఇంకా ఆవిడకి ఒక బంగారం తాడుంటే ఆ ఒక బంగారంతోనే పెళ్ళికైతే వెళ్ళింది. ఆవిడ పెళ్ళికి వెళ్ళి వచ్చిన 2 రోజులకి ఈవిడ ఫస్ట్ ఎవరికైతే వెళ్ళి బంగారాన్ని అడిగిందో వాళ్ళు ఇవ్వమనేసారో వాళ్ళ ఇంట్లో చుట్టాలకైతే పెళ్లి జరుగుతుంది. సో అప్పుడైతే వీళ్ళు ఆ నగల్ని వేసుకొని వెళ్ళటం అయితే చూసింది, చాలా బాధపడింది అనమాట. సో ఈ బంగారం అనేది మనుషులకి ఆశను పెంచుతుంది, స్వార్థాన్ని ఇస్తుంది, పగల్ని పెంచేస్తుంది, అలాగే ఇంకా విడగొడుతుంది కూడా మనుషుల్ని. సో అంత బలం ఉందన్నమాట ఈ బంగారానికి. ఈ బంగారం ఉంటే అంత వాల్యూ ఉంది ఈ రోజుల్లో. బంగారం లేకపోయినా డబ్బు లేకపోయినా ఈ రోజుల్లో మనుషుల్ని అస్సలు పట్టించుకోరండి. సో ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నా సరే. సో ఇంకా ఈవిడ ఏం చేసిందంటే ఆవిడ మెడలో నగలు చూసి బ్యాంకులో వేశానని చెప్పింది కదా, నాకు ఎందుకు అలా అబద్ధం ఆడిందంటే ఆ రోజు నుండి కూడా డబ్బుని పోగేయడం అయితే చేసింది. సో డబ్బుల్ని జాగ్రత్తగా ఒక దగ్గర వేసుకుంటూ తనైతే పట్టుపడి మరీ గొలుసునైతే చేపించుకుంది, బంగారాన్ని గొలుసుని. సో వాళ్ళు వేసుకునే కన్నా ఒక ఎక్స్ట్రానే చేపించుకుంటూ ఇప్పుడు వాళ్ళ ముందే ఆ బంగారాన్ని వేసుకుంటూ తిరుగుంది. సో వాళ్ళకి కళ్ళు జిగేలమన్నట్లయితే చేసింది. సో అందుకోసమే చెప్తున్నాను, బంగారం అనేది అందరికీ ఇష్టమే, బట్ వాల్యూ ఇవ్వండి మనుషులకి, వాల్యూ ఇవ్వకుండా అలా తీసి పడేయకండి. సో ఈ రోజు నీ రోజు అవుతుంది, రేపు వాళ్ళ రోజు అవుతుంది. ఈ రోజు నువ్వు పైన ఉంటావు, రేపు వాళ్ళు కింద ఉంటారు, అదే రోజు వాళ్ళు పైన ఉంటారు, నువ్వు కింద ఉంటావు. సో డబ్బు ధనంకి ఎవరం కూడా ఈ రోజు ఉంటుంది రేపు లేదనేసి చెప్పుకోలేము. సో అందుకోసమే ప్రతి ఒక్కరిని కూడా రెస్పెక్ట్ ఇవ్వండి దయచేసి. సో ఒక ఫంక్షన్కి వెళ్ళామంటే మన మెడలో నగ కనిపించాలి, లేకపోతే అక్కడ వాల్యూ ఉండదు మనుషులకైతే. సో మనుషులు పట్టించే డబ్బులకైతే వాల్యూ వచ్చింది.
ఆ ఫంక్షన్లో ఎంత మంచి వ్యక్తి ఉన్నా సరే తను వేసుకునే దుస్తుల్ని, తను వేసుకునే నగల్ని చూసి తనకైతే వాల్యూ ఇస్తున్నారు కదా. సో అక్కడ ఏమీ లేకపోతే వాళ్ళకి అసలు వాల్యూ ఇవ్వట్లేదు. ఈ రోజులు అయితే అలానే ఉన్నాయి. సో ఈ రోజుల్లో బంగారం డబ్బు ఎక్కువగా ఉంటేనే మనుషులకి వాల్యూ ఇస్తున్నారని తెలిసి మనుషులందరూ కూడా బాగా కష్టపడడం స్టార్ట్ చేశారు. సో ఇలా కష్టపడి ఇంక ఎంతో అంతో గోల్డ్ కొనుక్కుంటున్నారు అనే టైంకి ఈ గోల్డ్ కాస్ట్ అయితే మరీ కాస్ట్ అయిపోయింది బాగా. సో ఇప్పుడైతే 95,000 ప్లస్సే ఉంది ఇంకైతే గోల్డ్ కాస్ట్ తులం వచ్చేసి. సో ఇలా అయితే మాలా మిడిల్ క్లాస్ వాళ్ళు గోల్డ్ కొనడం చాలా కష్టం అవుతుంది ఇంకా. సో నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిన కొత్తలో అయితే ఒక వీడియో అయితే పెట్టాను, మనీ సేవింగ్తో గోల్డ్ని ఎలా కొనుక్కోవాలని వీడియో అయితే పెట్టాను. దానికి చాలామంది రెస్పాండ్ అయ్యారు. అలాగే దానికి 22K views అయితే వెళ్ళాయి. సో లాంగ్ వీడియోనే పోస్ట్ చేశాను అప్పుడైతే. సో అప్పుడు గోల్డ్ కాస్ట్ వచ్చేసి 83,000 అయితే ఉండేది. బట్ ఇప్పుడు 95,000 అయిపోయింది తులం అయితే. సో ఆ వీడియోలో నేను చెప్పింది ఏంటంటే గోల్డ్ కొనడానికి వీక్లీ 2 టైమ్స్ అయితే ఒక బాక్స్లో మనీ వేసుకుంటున్నాను చెప్పాను కదా, 1 ఇయర్ వరకు తీనని చెప్పాను. సో చాలా బాగా అయితే చాలా మందికి యూజ్ అయ్యింది ఆ టిప్స్ అయితే. సో నేను చెప్పింది. సో గోల్డ్ అంటే ఎవరికైనా సరే ఇష్టమే కదా, మిడిల్ క్లాస్ వారు అలా వీక్లీ 2 టైమ్స్ అయితే మనీ సేవ్ చేసుకోవడం వల్ల గోల్డ్ అయితే అంతో ఎంతో కొనుక్కోగలరని నేను ఆ వీడియోలో అయితే ఆ టిప్ని చెప్పాను. సో ఇక్కడ నేను రింగ్ అండ్ లాకెట్ ఎందుకు చూపిస్తున్నానంటే ఏదైనా ఒక బార్సాలకు కానీ ఏదైనా ఒక బర్త్డే పార్టీకి కానీ మనం వెళ్ళేటప్పుడు సో చిన్నపిల్లలు ఎక్కువగా ఇలాంటి టెడ్డీ బేర్తో ఆడతారనేసి పిల్లలకి బర్త్డే పార్టీకి కానీ బారసాలకు కానీ ఇలాంటి టెడ్డీ మనం తీసుకెళ్తే అది ఒక సైడ్కి పడేస్తారు. అలాగే మనం వాళ్ళకి ఎక్కువ టైం గుర్తుండమన్నమాట. అదే ఒక గోల్డ్ లాకెట్ కానీ ఒక రింగ్ కానీ ఇచ్చే వాళ్ళు మాత్రం వాళ్ళకి లైఫ్లో గుర్తుండిపోతారు. మా బాబు బారసాలకి ఇది ఇచ్చారు, మా బాబు బారసాలకి ఇది ఇచ్చారని చెప్పుకుంటారనమాట. సో మనం ప్రేమతో ఎంత ప్రేమతో ఇలాంటి టెడ్డీ తీసుకెళ్ళినా సరే దాన్ని పట్టించుకోరు. అదే ఒక లాకెట్ని కానీ రింగ్ని కానీ తీసుకెళ్ళామంటే గోల్డ్కి అనేది అంత వాల్యూ ఉంటుంది అనేసి నేను చెప్తున్నాను అనమాట ఇక్కడ. సో ఈ గోల్డ్ ఇచ్చే వాళ్ళు ఎలా ఉంటారంటే నేను ప్రతి ఒక్కరికి అనట్లేదు, ఎవరో ఒక్కొక్కరు ఉంటారు కదా, సో వాళ్ళ కోసం అది చెప్తున్నాను. ఈ గోల్డ్ ఇచ్చే వాళ్ళ తీరు ఎలా ఉంటుందంటే ఒక్కొక్కరు ప్రేమతో పెడతారు పిల్లలకి, ఒక్కొక్కరు పెస్టీజ్తో పెడతారనమాట. సో ఇది ఇవ్వాలి వాళ్ళకి కనిపించాలి అనే పెస్టీజ్తో సగం పెడుతూ ఉంటారు. సో అలా ఉండే వాళ్ళకి చెప్తున్నాను, మళ్ళీ ఎవరికి ఇది హర్ట్ అయితే క్షమించండి, సారీ. సో ఇంక నేను లాస్ట్లో చెప్పాలనుకున్నది ఏంటంటే నేను స్టార్టింగ్లో చెప్పాను కదా ఒక ఆవిడ పట్టుపట్టి మరీ బంగారాన్ని కొనుక్కుందనేసి. సో మనం మంచితనంతో పాటు మనకు తోచినంతగా అప్పుడప్పుడు గోల్డ్ని కొనుక్కుంటూ మనం సేవ్ చేసుకోవాలి. అలా సేవ్ చేయడం వల్ల కూడా మనకు చాలా ప్లస్ ఉంది, ఎందుకంటే ఒక మనీ మన చేతిలో ఉన్నట్టుగే కదా. సో మన మంచితనంతో పాటు తప్పనిసరిగా గోల్డ్ అనేది కూడా ఎంతో అంత ఉండాలని నేనైతే చెప్తున్నాను. 10 మందిలో రెస్పెక్ట్ కావాలంటే ఈ రోజుల్లో గోల్డ్ ఉంటేనే రెస్పెక్ట్ ఇస్తున్నారు. నా మాటలు మీకు నచ్చినట్లుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.